హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు గార్డెన్లో లేమండి, ఇవాళ సైట్లోకి వచ్చాము. మనం కొక్లేం పని చేయించాం కదా, ఆ సైట్లోకి వచ్చామండి. జీడిమామిడి మొక్కలు వేయిస్తున్నాం. ఇవాళ మంచి రోజు అని మనం ఒక మొక్కకి కొబ్బరికాయ కొట్టి, భూదేవి తల్లికి కొబ్బరికాయ కొట్టి మొక్క వేస్తానండి. ఇప్పుడు వీడియోలో రండి, వీడియోలోకి వెళ్దాం. మనం ఇప్పుడు భూదేవి తల్లికి ఒక కొబ్బరికాయ కొట్టుకొని స్టార్ట్ చేయాలండి. మనం కొత్తగా వేసుకుంటున్నాం కదా జీడిమామిడి తోట, అందువల్ల కొండరాజులు మా సైడు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారండి. అందువల్ల నేను ఇవాళ కొబ్బరికాయ కొట్టి మొక్క వేస్తున్నాను. చూడండి, మనం అన్ని దేవుళ్ళకి దండం పెట్టుకొని వే కొడతాను.